ఏదైతే ఇటీవల పార్లమెంటులో ఎంఐఎం అధినేత మరి హైదరాబాదు ఎంపీ ఎవరైతే ఉన్నారో అసదుద్దీన్ ఓవైసీ సాక్షాత్తు చట్టాలు ఎక్కడైతే భారతదేశ ప్రజలకు నిర్మించబడతాయో దేవాలయం లాంటి పార్లమెంటులో వారు పాలస్తీనా జిందాబాద్, పాలస్తీనా జై అని చెప్పడం వారి యొక్క దిగజారుడుతనానికి నిదర్శనం అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే ప్రాథమిక హక్కులు భారత రాజ్యాంగం కల్పించిందో అలాగే ప్రాథమిక విధులను కూడా భారత రాజ్యాంగం మరి ఇచ్చింది. అందులో ప్రధానమైనటువంటి అంశాలు మూడవ పాయింట్ ఏంటి అంటే భారతదేశ జాతీయ పతాకాన్ని అలాగే జాతీయ గీతాన్ని గౌరవించాలి అనేది. వారు ఎప్పుడు కూడా సుమారు రెండు దశాబ్దాల పాటు ఎంపీగా పనిచేసినటువంటి అసదుద్దీన్ ఓవైసీ ఎప్పుడు కూడా మరి జాతీయ గీతాన్ని కానీ జాతీయ జెండాని కానీ గౌరవించినటువంటి సందర్భం లేదు. అంతేకాకుండా మరి మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా అనేక సార్లు మాట్లాడడం జరిగింది. హిందూ దేవీ దేవతలను వారు అనేక సందర్భాల్లో అవహేళన అవహేళనగా మాట్లాడటం జరిగింది. మరి మాకు అధికారం ఇస్తే, సమయం ఇస్తే దేశంలో ఉన్న హిందువులందరినీ కూడా ఊచకోత ఊచకోత కోస్తాము అని చెప్పడం కూడా జరిగింది. మరి ఆ విధమైనటువంటి మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ మీద రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చర్యలు మరి తీసుకోకుండా ప్రేక్షక పాత్ర వహిస్తుందో ప్రజలు గమనించాలి. మరి భారతదేశం సర్వసత్తాక సార్వభౌమ గణతంత్ర రాజ్యం. మరి బా రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల రెండు డి ప్రకారం పార్లమెంటు సభ్యుని యొక్క నియమ నిబంధనలు రాజ్యాంగంలో స్పష్టంగా ఉన్నాయి. మరి భారతదేశ సార్వభౌమాధికారాన్ని సార్వభౌమాధికారానికి విఘాతం కలిగించే విధంగా ఒక పార్లమెంటు సభ్యుడు మరి ప్రజాప్రతినిధి మాట్లాడడం సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి భారతదేశంలో ఉండి ఉండి భారతదేశం నీళ్లు తాగి భారతదేశం యొక్క ఆహారం తిని మరి వారు భారతదేశానికి విరుద్ధంగా మాట్లాడడం అంటే తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే గుద్దినటువంటి సందర్భం మనకు గుర్తొస్తుంది. ఖచ్చితంగా ఒకవేళ నిజంగానే మరి పాలస్తీనా అంత నచ్చితే మరి నిర్ద్వందంగా పాలస్తీనా వెళ్ళిపోయి బతకొచ్చు. అంతేగాని ఈ దేశంలో ఉంటూ ఉంటూ ఈ దేశం ప్రజలు కడుతున్నటువంటి పన్నులో మరి ఆస్వాదిస్తూ అనుభవిస్తూ దోచుకుంటూ దాచుకుంటూ ఆ ప్రజల్నే ఆ ప్రజల్నే అవహేళన కలిగించేటట్టుగా భారతదేశాన్ని కించపరిచి వేరొక దేశాన్ని పొగిడే అసదుద్దీన్ ఓవైసీ యొక్క రాజ్యసభ సభ్యత్వాన్ని అతనే స్వచ్ఛందంగా రాజీనామా చేయాలని ఈ సందర్భంగా ఎస్సీ మోర్చాగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఖచ్చితంగా ఎవరు దేశానికి విరోధంగా మాట్లాడినా తీవ్రమైనటువంటి మరి పరిణామాలు భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తల కార్యకర్తల ద్వారా ఉంటాయని ఈ సందర్భంగా దేశ ద్రోహులకు హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా మరి పాత బస్తీలు అనేకసార్లు అనేక సార్లు మనం చూస్తాం, పాకిస్తాన్ క్రికెట్లో నగ్గితే వాళ్ళు స్వీట్లు పంచుకోవడం, పాకిస్తాన్ జిందాబాద్ అంటాం. ఇది సిగ్గుచేటు, హేయమైనటువంటి చర్య. మన దేశంలో ఉంటూ విదేశీ పాట పాడటం అది దుర్మార్గమైనటువంటి చర్య. అలాంటి వారిపై కఠినమైనటువంటి శిక్షలు అమలయ్యే విధంగా మరి ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం కూడా పనిచేయాలని, మరొక్కసారి భారతదేశాన్ని, భారతదేశ సార్వభౌమాధికారానికి, భారతదేశ సమగ్రతకు విఘాతం కలిగించేటట్టుగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదని దాగి దానికి తగినట్టుగా మరి త్వరలోనే ప్రజలు కూడా మరి బుద్ధి చెప్పి దేశ బహిష్కరణ చేసే విధంగా చర్యలు ఉంటాయని సందర్భంగా అసదుద్దీన్ ఓవైసీని మరి హెచ్చరిస్తూ మరి వెంటనే దేశ ప్రజలకు మరి క్షమాపణలు చెప్పాలని అసదుద్దీన్ ఓవైసీకి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చాగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి భారత్ మాతాకి జై బీజేపీ.
జై. జై.
జై జై బీజేపీ.